కేబిఆర్ న్యూస్కి స్వాగతం నిన్న మా జోగి రమేష్ కూడా ప్రెస్ మీట్ పెట్టినాడు ఐఎమ్ రెడీ ఫర్ ది లై డిటెక్ట్ కానీ దీంట్లోకి కూడా నేను రెడీగా ఉన్నాను చెక్ చేయండి మీరు నాకు దీంట్లో గా దోషిగా తేలితే నేను ఏదానికైనా కానీ సిద్ధమే అని చెప్పి చెప్పినారు మీరు కంప్లీట్గా గాన ఈ సినారియో గాన చూస్తే ఏ విధంగా ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి ఈ కల్తీ మద్యానికి సంబంధించి ఏ విధంగా జరిగిందో మనం చూస్తే ఎప్పుడో మూడవ తేదీ మలకల్ చెరువులో ఈ మద్యపానం దీనికి సంబంధించి కల్తీ మద్యంకి సంబంధించి ఎక్సైజ్ పోలీస్ వాళ్ళు ఆ రోజు పట్టుకొని థర్డ్ పట్టుకున్నారు ఫోర్త్ రోజున అక్కడ లోకల్ ఎడిషన్లోనే ఈ విధంగా రావడం జరిగింది వస్తు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూస్తే అక్కడున్న మనకు వీడియో కూడా ప్లే చేసి చూస్తే గన వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూస్తే ఇది కేవలం ఒక రెండు రెండున్నర సంవత్సరాల కిందట నుంచి జరుగుతోంది రెండు రెండున్నర నెలల నుంచి జరుగుతోంది అని చెప్పేసి వాళ్ళు ఇవ్వడం జరిగింది అదొకసారి ఎలా వాళ్ళు ఈ మొక్కల వ్యవహారాన్ని ఎన్ని రోజులు దాదాపు ప్రిపరేషన్ ఒక టూ త్రీ మంత్స్ నుంచి ప్రిపరేషన్ జరుగుతున్నట్టు తెలుస్తుంది మాకు రాబడిన సమాచారం మాకు వచ్చే వెంటనే దాడి చేయడం సో నెల నుంచి ఈ కార్యక్రమం జరుగుతోంది అనే విధంగా అక్కడ ఉన్న డిఎస్పీ సినోవిల్ వీళ్ళు ఎక్సైజ్ సూపరింటెండెంట్ వాళ్ళు మాట్లాడుతూ చెప్పడం జరిగింది కానీ ఈ రోజు కథనాలు చూస్తే అది రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి జరుగుతోంది దీనికంతా వైసీపీ హయాంలోంచే మొదట ఆఫ్రికా నుంచి అన్నారు మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు లోకల్గా ఉన్న జోగి రమేష్ ద్వారా జరిగిందని చెప్పి ఒక పొలిటికల్గా తీసుకుని రావడం జరుగుతుంది నేను ఒకటే చెప్పదలుచుకున్నా మూడో తేదీ ఇది లోకల్ పేపర్లో వచ్చిన తర్వాత మళ్ళీ సిక్స్త్ వరకు ఎక్కడే కానీ ఏ పేపర్లోనూ రావడం లేదు ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్తీ మద్యం గురించి పలు అంశాలుగా ప్రస్తావించడం జరిగిందే జోగి రమేష్ డైరెక్ట్గా కు పోయి ఇది నారావారి సారా అని చెప్పేసి ఎగ్జిబిట్ చేయడం జరిగిందో బయట పెట్టడం జరిగిందో ఆ రోజు నుంచి కూడా దీని మీద మేము పెద్దగా యాక్షన్ తీసుకుంటున్నామని చెప్పేసి చేయడం జరిగింది దానిలో ఉన్న జయచంద్రారెడ్డి అదేవిధంగా జనార్దన్ అయ్యే వాళ్ళను ఇద్దరిని సస్పెండ్ చేస్తున్నట్టుగా చెప్పడం జరిగింది ఈ జనార్దన అనే అతను సౌత్ ఆఫ్రికా నుంచి ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది ఆ వీడియోలో మనం బాగా చూసాము అంటే నాకు ఇది సంబంధం లేదు నాకు ఆరోగ్యం బాగాలేకుండా ఇక్కడికి వచ్చాను అని చెప్పిన అతను ఎంత ధైర్యంగా ఒకవేళ ఇక్కడ కేసెస్ ఉన్నాయని విత్ ఇన్ టూ డేస్ ఎంత హుందాగా ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చినాడో మనం చూస్తున్నాం ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చినారు అతనికి ఉన్న ఈ కోర్టుకు సబ్మిట్ చేసిన దాంట్లో కూడా రిమాండ్ రిపోర్ట్ లో కూడా ఆయన్ని తీసుకొని వచ్చినాము ఈ విధంగా పన్నెండు పేద ఎవరో కొద్ది మంది మీడియేటర్ సహాయంతో ఎవరా మీడియేటర్లు ఎవరు మీడియేట్ చేసినారో వాళ్ళు తెలియదు వాళ్ళు ఎమ్మీడియట్ తీసుకొని వచ్చి ఇతనికి ఇది చేసినారు తీసుకొని వచ్చిన తర్వాత ఆయన రాత్రి ఒక వీడియో రిలీజ్ చేస్తాడు చేతులు కట్టుకొని పక్కన ఎవరో అతనికి అంతా నేర్పిస్తున్నట్టుగా ట్యూటరింగ్ చేస్తున్నట్టుగా అంతే కదా సార్ ఇదే కదా సార్ చెప్తున్నాం కదా సార్ ఈ విధంగా చేశారు జోగి రమేష్ ఇతను రెండున్నర సంవత్సరాలుగా మేము వ్యాపారంలో ఉన్నామంట జయచంద్ర ఇదైతే మలకల్ చెరువులో అయితే చంద్రబాబు నాయుడు గారికి చెడ్డ పేరు వస్తుందంట ఈ చందమామ కథలన్నీ అల్లుకుంటా రావడం లేదు మేము ఒకటే చెప్తున్నాం మా వాళ్ళు ఏదైనా ఒక చిన్న ఊర్లో ఒక ఫ్లెక్సీ కట్టాలంటేనే పోలీసు వాళ్ళు వచ్చి అడ్డంబడి చేస్తూ అంటారే ఒక చిన్న పోస్ట్ పెడతా అంటేనే పోలీసు వాళ్ళు వచ్చి చేస్తూ అలాంటిది ఇంత పెద్ద ఒక దందా నడుస్తోంది ఒక దందా చేస్తున్న దానికి వైసీపీ వాళ్ళు చెప్పినాడని ఎంత ధైర్యం ఉంటే జనార్దన్ రావు గారు చేస్తారు చెప్పండి జనార్దన్ రావు ఒక వైసీపీ అతను చెప్పాడని చెప్పి జనార్దన్ రావు ఇంత పెద్ద స్కెచ్ లో చేస్తాడా గవర్నమెంట్లో ఇలాంటివి ప్రోత్సహించకపోయి ఉంటే నేను సింపుల్ థింగ్ చెప్తాప మా గవర్నమెంట్ ఉన్నప్పుడు టు బి హానెస్ చెప్తున్నా హైదరాబాద్ నుంచి కానీ బెంగళూరు నుంచి కానీ ఒక రెండు బాటిల్లు తీసుకొని వచ్చా అంటే పోలీసు వాళ్ళు అడ్డం పడి నిలబెట్టేసి జైల్లో వేసిన సందర్భం ఓ రెండు బాటిల్లు తీసుకుని వాడికి దానికి ఓ అని మా మీద అందరూ బాధపడిన సందర్భం రెండు బాటిల్ తెచ్చుకోలేరాయ్యా అని చెప్పేసి ఈరో పాపం రెండు బాటిల్కి సంబంధం లేకుండా ఒక కుటీర పరిశ్రమే మొదలు పెట్టేసి గ్రామ గ్రామాన కూడా మొదలుపెట్టినారు ఎందుకు వస్తుంది ఈ విధంగా కల్తీ మధ్యం ఎందుకు ఏ విధంగా తయారైతుంది వీళ్ళు బెల్ట్ షాపులు అన్ని కూడా వేలాల్లో అమ్మినారు లక్ష రెండు లక్షలు మూడు లక్షలు తొమ్మిది లక్షలు పది లక్షల వరకు పోయిన వేలాలు అక్కడ నా గ్రామంలో ఉన్న డిమాండ్ని బట్టి పోయినప్పుడు ఆ పది లక్షలతో ఈ బ్రాండ్ షాప్ లోంచి సరుకు తీసుకొని అమ్ముతే వాళ్ళకేం పెద్ద రాబం రాదు ఈ విధంగా కల్తీ చేసుకొని వస్తే మా మా ఏరియాలో కూడా మా ధర్మవరం ప్రాంతంలో కూడా ఇప్పటికీ వైన్ షాప్స్ లలో కొన్ని తెలుగుదేశాన్ని పార్టీకి సంబంధించిన వైన్ షాప్స్ లలో కది నుంచి వచ్చి రాత్రిపూట వచ్చి బాటిల్ అలాగే ఉంటారు బాటిల్ అంతా ఇట్లా నీట్ గా తిప్పుతారు దాన్ని మాడుస్తారు ఒక రెండు కేసులు మూడు కేసులు ఒక కేసుని మూడు కేసులుగా తయారు చేస్తారు వెళ్ళిపోతూ ఉంటారు అంత నైటే వర్క్ జరుగుతూ ఉంటుంది ఇది ప్రతి చోటా ఉన్న పరిస్థితే ఎందుకు ఈ నకిలీది వచ్చింది కేవలం వీళ్ళందరూ ఈ బెల్ట్ లాగా బాగా విస్తరించిపోయినాయి ఈరోజు నిన్న చంద్రబాబు నాయుడు అంటున్నాడు బెల్ట్ షాపులు ఇవన్నీ మేమన్నిటినీ వచ్చి మీద కఠినమైన చర్యలు బాగా గుర్తుపెట్టుకోండి ఆయన ఒక్క మాట అన్నాడు అంటే ఖచ్చితంగా దానికి వ్యతిరేకంగా జరిగింటుంది మేము తీసేస్తున్నామంటే ఒక నాలుగు పెరిగింటాయి తప్ప తగ్గే ప్రసక్తే లేదు లా అండ్ ఆర్డర్ మీద మేము ఉపేక్షించము అంటే ఖచ్చితంగా గొడవలు జరిగింటాయి ఎక్కడో చోట ఆ విధంగా చేస్తూ ఉంటారు సో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఈ విధంగా రుద్దే ఒక ప్రయత్నం నిజంగా నీచాది నీచమని అందుకే నిన్న జోగి రమేష్ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఒక థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ ఎంక్వైరీ చేయాలి అని చెప్పేసి సిబిఐ పార్టీకి మేము సిబిఐ దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయాలి అని చెప్పేసుకో ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు సిట్ అంటే సిట్టు స్టాండ్ అంటే స్టాండ్ ఒక జగన్మోహన్ రావు అనే అతను వచ్చి సారీ జనార్దన జనార్దన్ రావు జనార్దన్ రావు అని వచ్చేస్తాడు వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తాడు ఒక వీడియో పెడతాడు అసలు ఈ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఈ విధంగా వీడియోస్ ఏ విధంగా లీక్ చేస్తాడు తన ముందర ఇన్వెస్టిగేషన్ కాన్ఫిడెన్షియల్ గా జరగాలి జరిగిన తర్వాత వీళ్ళంతా నిందితులు వీళ్ళంతా ఈ విధంగా జరిగిందని అది ఏ పార్టీ వాళ్ళు ఉన్నా కానీ ఏ పార్టీ వాళ్ళు ఉన్నా కానీ ఒక ఇన్వెస్టిగేషన్ అంటే ఆ విధంగా జరగాలి ఇదో వీళ్ళు కల్పించు వీళ్ళు దొంగలు వీళ్ళు దొరికారు వీళ్ళు ఈ పద్ధతిలో చేశారని చూపించాలా కాని దాన్ని పొలిటికలైజ్గా చేయడం అది పొలిటికల్ గా ఇబ్బంది కలిగించాలి అవతల పార్టీని అనే ప్రయత్నం చేయడం నిజంగా అంటే మీరు దీనికి ఏదన్నా కానీ ఒక లాజికల్ కంక్లూజన్ గా ఎక్కడ దొరికారు అని మూలాలు కనిపెడితే ఇక్కడికి ఆగుతాది అది మిగతా పార్టీల మీద రుద్దే కొద్దీ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి అదేవిధంగా నష్టం కలుగుతుంది తప్ప లాభం కలుగు మీకు ఎవరు సలహాలు ఇచ్చాడో ఏమో గానీ అన్ని అవతల పార్టీ మీద బురద చల్లండి తర్వాత మీకు మేలు జరుగుతుంది అనే పద్ధతికి అది నిజంగా అంటే తప్పుడు ఆలోచన ఖచ్చితంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి తెలుగుదేశం పార్టీకి ఎందుకంటే ఇంతకుముందు విజయవాడలో కూడా కాల్మనీ జరిగినప్పుడు అలాగే జరిగింది అంత కాల్మని కాల్మని అనాల మళ్ళీ ఎవడో వైసీపీ వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారని చెప్పేసి దాన్ని చేసే ప్రయత్నం చేస్తున్నారు కానీ ఈ రోజు ఎందుకంటే చంద్రబాబు నాయుడు నిన్న ప్రెస్ మీట్ లో చెప్పినారు ముప్పై వేల మంది చనిపినారు ఈ షో మీ వన్ పోస్ట్ మార్టం గత ప్రభుత్వంలో మద్యం వల్ల చనిపోయినారని ఒక పోస్ట్ మార్టం చూపించండి ఒక కంప్లైంట్ చూపించండి ఈరోజు చాలా మంది చెప్తున్నారు మేమే లోకేష్ చెప్తున్నాడు మేమే కనుక్కున్నాము మేమే దీన్ని కల్తీ మద్యాన్ని అరికట్టే ప్రయత్నం చేస్తున్నారు ఖచ్చితంగా అరికట్టాలని చేస్తే తప్పే కాదు కానీ ఈ విధంగా దొరికిన దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు ఆ కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో భాగంగానే మీరు ఈరోజు వైసీపీ పార్టీ వాళ్ళ మీద ఇంకోరి మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు డెఫినెట్ గా మీ అందరినీ కోరుకునేది ఏంటంటే మీడియా ద్వారా తెలియజేసి ఎవరైతే దీంట్లో ఉన్నారో వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ అని సంబంధం లేకుండా నిష్పక్షపాతంగా విచారణ జరగాలి అంటే అది ఒక సిబిఐ ద్వారానే థర్డ్ పార్టీ ఇన్వెస్టిగేషన్ ద్వారానే జరుగుతుంది మేము సిట్ అంటే సిట్టు వీళ్ళంటే వేసినాం దాంట్లో ఆఫీసర్లు అందరూ నాకు తెలుసు మా జిల్లాలో ఎస్పీగా పనిచేసిన అతనే అశోక్ కుమార్ మా దాంట్లో ఒక ఎస్ఐ రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయినాడు ఒక అతన్ని డబ్బులు అడిగినాడని చెప్పేసి సురేష్ అని నేను కంప్లైంట్ ఇవ్వడానికి పోయినా ఆయన దగ్గరికి ఆయన దగ్గర పోతే ఆయన అన్న ఏంటంటే ఇలా ఫోన్ లో ఎట్లా మాట్లాడాలో తెలియదు అన్నాడు